హలో అండి అందరికీ. నాకు మా ఆయన ఇచ్చిన డబ్బులతో నేనేం తీసుకున్నానో మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను. అది కూడా నాకు డెలివరీకి కావాల్సింది. డెలివరీ టైం అయితే దగ్గర వచ్చేసింది, అసలు టైం లేదు. ఇప్పుడైతే బ్యాగ్ మొత్తం సర్దేసుకుందామని నేనైతే మొత్తం రెడీగా పెట్టేసుకున్నాను. ఇదైతే ఎండ వచ్చింది కాబట్టి మొన్న అయితే నేను డ్రెస్సులు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. దాంట్లో స్వెటర్ కూడా కొనుక్కున్నాను, అది మీకైతే చూపించలేదు. ఇప్పుడైతే నేను క్లాత్స్ కూడా ముందే రెడీ చేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే పాత బట్టలు ఉన్నాయి కదా, అవి రెడీ చేసుకోవచ్చు. నాకైతే అప్పుడప్పుడు పెయిన్స్ కూడా వస్తున్నాయి, కొద్దిగా ఆయాసము నీరసం కూడా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇది బేబీని క్యారీ చేసుకోవడానికి నేనైతే మీషోలో నుంచి తీసుకున్నాను, చాలా తక్కువ బడ్జెట్లో అన్నమాట. మా ఆయన ఇచ్చిన డబ్బులతో నేను తీసుకున్నాను. ఇదైతే చాలా మంచిగా సాఫ్ట్గా అనిపించింది. ఇది అంటే మ్యాట్ లాగా చిన్నపిల్లల్ని పడుకోబెడతారు కదా, కొంచెం బాగానే అనిపించింది. కొంచెం తక్కువ 150 అయితే సాఫ్ట్గా అనిపించింది. సరే అని రెండు తీసుకున్నాను. నాకైతే ఈచ్ వన్ 150 అలా పడింది అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీషోలో అయితే చూడండి, babyproducts అని, అంటే న్యూ బోర్న్ babyproducts అంటే వస్తాయి. ఇదైతే క్లాత్స్ అయితే తర్వాత మోషన్స్ వెళ్తాయి కదా బేబీస్, అందుకే ముందే రెడీ చేసుకున్నాను క్లాత్. పాత బట్టల్స్ ఉంటాయి కదా మన, తర్వాత C-సెక్షన్ తర్వాత బెల్ట్ వేసుకోవాలి కదా, అది కంపల్సరీ. ఫస్ట్ డెలివరీకి నాకు ఉంది కాబట్టి నేనేం అది తీసుకోలేదు. ఇదైతే సాఫ్ట్గా మంచిగా ఉంది టవలు. నెక్స్ట్ అయితే ఇది నాకు ఫీడింగ్ నైటీ అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. 2 అయితే ఇలాంటివి నేను మీషోలో తీసుకున్నాను, 2 అయితే బయట కొనుక్కున్నాను. ఎందుకైనా 4 కావాలి కదా. ఇదైతే బ్లాంకెట్, ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇంత మంచిగా వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఇదైతే మనకు కావాల్సింది క్యాప్ కాబట్టి ఇది కూడా కొనుక్కున్నాను. నెక్స్ట్ అయితే చిన్నపిల్లలకి బట్టలు. ఇది క్యాప్ సరిపోదని నేను ఇంకో క్యాప్ తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఈ బట్టలు కూడా మీషోలో నుంచే తీసుకున్నాను. అంత బాగా వచ్చాయి అన్నమాట. ఇంత బాగా వస్తుందని అనుకోలేదు. ఎవరు పుడతారో తెలియదు కాబట్టి ఇవైతే ఇద్దరికి సరిపడే విధంగా నేనైతే తీసుకున్నాను బట్టలు అన్నమాట. చిన్ని చిన్ని సాక్స్లో. ఓకే, ఇప్పుడైతే తీసుకున్నంత వరకు ఓకే అనుకున్నాను. నెక్స్ట్ చూద్దాం, ఎవరు పుడతారో తెలియదు కదా. ఇదైతే ఫీడింగ్ డ్రెస్సులు. ఫీడింగ్ డ్రెస్సులు కూడా నేను మీషోలో నుంచి ఆర్డర్ చేసుకున్నానండి. ఈ బ్యాగ్ మొత్తం నేనైతే ఇప్పుడు సర్దుకోవాలి, అంత టైం కూడా లేదు నాకైతే. మాట్లాడుతుంటేనే నీరసంగా అంత ఆయాసం వస్తుందన్నమాట. కానీ ఓపికతో నేనైతే 9 మంత్స్ దాకా మా బాబుని చూసుకుంటూ నేను చేసుకుంటే నాకు చాలా ఓపిక ఉండాలి అని అనుకునే.
అనుకుంటూ వస్తున్నాను. అలా ఏదో ఏదో అలా చేసుకుంటున్నాను. కానీ ఎప్పుడో ఒకరోజు మనకు నొప్పి రాకుండా ఉంటుందా అనిపించింది. కానీ నొప్పులు వస్తాయి రాకుండా, కానీ ఎక్కువ ప్రెజర్ పెట్టేంత పనులు అయితే చెయ్యొద్దు. అందుకే నేనైతే స్మాల్ స్మాల్ పనులు అయితే చేయలేకపోతున్నాను. ఎందుకు అని అంటే చిన్న బాబు ఉన్నాడు, అందులో ఒకటి పెద్దోళ్ళు ఉన్నారు చూసుకోవడానికి, కాబట్టి నేనే చూసుకోవాలి, పిల్లోడిని చూసుకోవాలి. కాబట్టి ఇప్పుడైతే నేనైతే ఇలా అన్నీ మొత్తం సర్దేసుకున్నాను. డెలివరీ టైంకి అయితే అమ్మ వాళ్ళు అయితే వస్తా అన్నారు. ఎందుకంటే నాకు ఇప్పుడు నీరసంగా ఉంది, మాట్లాడేంత ఓపిక లేదు. అయినా ఓకే మాట్లాడాలి కదా అని నేను యూట్యూబ్లో వీడియోస్ అయితే 2 years అయిపోయింది. అయినా పిల్లలు ఉన్నారని నేను అంత వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. కానీ ఈ ఇయర్ అయితే ఎప్పటికైనా మానిటైజేషన్ అయితే అయిపోవాలి అనేసి నేనైతే వీడియో అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నా, కానీ అవ్వట్లేదు. మీరైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. డెలివరీ టైంకి అయితే మేమైతే రెడీ అయిపోయాము. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వీడియో తీస్తాను, అప్పుడు చూసేయండి. అమ్మ అయితే వచ్చినప్పుడు అమ్మ అయితే ఫోన్ అయితే ముట్టుకొని ఇవ్వదు. డెలివరీ అయిన తర్వాత ఫోన్ ఎక్కువ చూడొద్దని అమ్మ అంటది. మీరేమంటారు? కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.